డేగతో పోరాడాలనే ధైర్యం చేసే స్టోరీ ఆఫ్ the day ఈ వీడియోలో చెప్తాను. ఇంకా రెండు పప్పులతో సొరకాయ వడలు చేసి చూపెడతాను. నేను మీ Madhavi, welcome to my channel Mee tho kontha samayam. అయితే నేను ఇక్కడ రెండు రకాల పప్పులు తీసుకున్నాను. ఒక టూ అవర్స్ బిఫోర్ నానబెట్టుకున్నాను. శనగపప్పు ఇంకా పెసరపప్పు తీసుకున్నాను. నేను రెండు పప్పులు సపరేట్గా నానబెట్టుకున్నాను. దాని తర్వాత ఒక బౌల్లో రెండు రెండు పప్పులను కలిపేస్తున్నాను. దాని తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, చుంచి వేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ముందు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. దాని తర్వాత మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని ఉల్లిగడ్డ, సొరకాయ తురుము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి, జీలకర్ర. దీంట్లోనే ఒక రెండు చెంచాలు పెద్ద చెంచా తీసుకోవాలి. రెండు చెంచాలు బియ్యం పిండి వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి ఎందుకంటే బైండింగ్ కోసం వేస్తున్నాను. అంటే పప్పులు కొంచెం మెత్తగా రుబ్బుకున్నాం కదా, విడిపోకుండా బియ్యం పిండి కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తుంది. దాని గురించి కొంచెం బియ్యం పిండి వేస్తున్నాను.
సొరకాయ వడలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంది కదా, మనం ఈవినింగ్ పూట వేడివేడిగా చేసుకొని తినొచ్చు. ఇంకా పిల్లలకి స్కూల్కి రాగానే స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. సొరకాయ వడలు చాలా బాగుంటాయి, ఇంకా చాలా ఒంటికి చాలా మంచివి అనమాట. ఇట్లా అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె కాగబెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక అరటాకు తీసుకున్నాను. అరటాకు పైన నూనె రుద్దాలి. నూనె రుద్దేసి ఒక చిన్నగా కొంచెం ముద్ద తీసుకొని వత్తుకోవాలన్నమాట. మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని దాంట్లో వేసేసేయాలి అంతే. అరటాకు మీద చేస్తే చాలా మంచిదన్నమాట, విటమిన్స్ ఉంటాయి. అందుకని అరటాకు తీసుకున్నాను. అరటాకు అవైలబుల్ లేని లేని వాళ్ళు కవర్ పైన అయినా చేసుకోవచ్చు, క్లాత్ పైన చేసుకోవచ్చు. కొంతమంది అయితే చేతితోని కూడా వేస్తుంటారు. ఇట్లా నేను అన్నీ అరటాకు పైన ఒత్తుకొని వేస్తున్నాను. అయితే ఈ వీడియోను చూస్తూ ఉండండి, నేను వడలు ఎట్లా చేస్తున్నానో మీకు ఈరోజు స్టోరీ చెప్తాను. ఈరోజు స్టోరీ ఏంటంటే, డేగతో పోరాడాలనే ధైర్యం చేసే ఏకైక పక్షి కాకి అన్నమాట. డేగ వెనుక భాగంలో కూర్చొని మెడ మీద పొడుస్తూ ఉంటుంది కాకి. అయినా డేగ స్పందించదు, కాకితో పోరాడదు. ఎందుకంటే కాకి కోసం సమయం లేదా శక్తిని వృధా చేసుకోదు. డేగ కేవలం తన రెక్కలను తెరిచి ఆకాశంలో ఇంకా పైకి ఎగరడం మొదలు పెడుతుంది. డేగ పై పైకి ఎగిరి ఎదిగిన కొద్దీ కాకికి ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతుంది.
ఆపై ప్రాణవాయువు లేకపోవడం అంటే ఆక్సిజన్ లేకపోవడం వల్ల కాకి కింద పడుతుంది. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే కాకులతో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. లోకులు కాకులు అంటారు కదా, మాటలతో పొడుస్తూనే ఉంటారు. వాటిని మీ ఎత్తుకు తీసుకుపోండి, వాటి శక్తినంతా కోల్పోయి అవే దారినిస్తాయి అనేది ఈ కథలోని నీతి. అంతలోనే ఈ వడలన్నీ వేగుతున్నాయి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇటు అటు తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసుకున్నాను ఈ వడలన్నిటిని. కొద్దిసేపు టిష్యూ పేపర్లో అట్లానే పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. తర్వాత ఇవన్నీ తీసిన తర్వాత ఇంకొకసారి వేసుకోవాలన్నమాట. అట్లనే పిండి అంతా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు వేడివేడి వడలు రెడీ అయినాయి. సో దీన్ని సాస్తో తింటే చాలా బాగుంటుంది. నేను చేసిన వడలు ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లానే నేను చెప్పిన స్టోరీ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు స్టోరీ ఆఫ్ the day అనమాట. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.